ఆ సమావేశాలలో ప్రధానంగా అంటే నేను ఎక్కువ డీటెయిల్ కానీ నమస్తే తెలంగాణలో రాసిందంట పెద్దగా సహకరిస్తా రాయలసీమకు గోదావరి తరలింపు దీంతో ఏంటంటే పట్టుదలలో ఉన్న సీఎం జగన్తో ఇది సాధ్యం రతనాల సీమగా మార్చడానికి సహకరిస్తాం రెండు రాష్ట్రాల అభివృద్ధికి చేస్తాం ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారికి నగర్లో అన్న పెద్ద అన్న ఇది తెలంగాణ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారు కృష్ణా బ్యారేజ్ నుంచి శ్రీశైలం శ్రీశైలం నుంచి అక్కడి నుంచి వస్తే తెలంగాణకు నల్గొండ మహబూబ్ నగర్కి ఉపయోగం అవుతుంది ఆ ద్వారా చెప్పారు కదా దానికి ఇప్పుడు ఇది పార్టీ మీటింగ్ కాదన్న ఇది అధికారుల మీటింగ్ దాంట్లో మేము అందరం సహకరించడానికి తెలంగాణ రాష్ట్రం నష్టపోతుంది దాన్ని సహకరించడానికి మేము వచ్చినాం మరి మళ్ళీ రాజకీయం మొదలు పెడితే రాజకీయ ఉద్దేశమే మీరు చదివిన మీటింగ్ మినిట్స్ అన్ని ఒక్కసారి మళ్ళీ కావాలంటే రీట్రీట్ చేపిస్తా మీరు ఎన్ని విషయాలు ప్రస్తావించి ఇది నేను కౌంటర్ ఆర్గ్యుమెంట్ చేయడానికి చెప్పడం లేదు దీని అంశాలను మీ ముందర పెడితే ఎట్లా ముందుకు వెళ్ళాలనే సూచన కోసమే ఇది మీరు క్లియర్గా మీరు ఇప్పుడు మీరు చదివిన మళ్ళీ ఒకసారి నాకు అభ్యంతరం లేదు మీరు పేపర్ తెచ్చి చదివిండు కదా మీరు పూర్తి స్థాయిలో ఏ విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని అప్పుడు మాట్లాడింది దయచేసి సార్ మీరు మాట్లాడకండి మీకు ఇచ్చిన అవకాశం మీరు క్లియర్గా మాట్లాడిండ్రు మీరు క్లియర్ గా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తలేదు తెలంగాణ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు ఇప్పుడు కేవలం మమ్మల్ని మాత్రమే మేము మా ప్రభు మా కేసీఆర్ గారు ఖచ్చితంగా ఒప్పుకున్నారు దేనికి ఒప్పుకున్నారు వయా కృష్ణా నది నుంచి శ్రీశైలం సాగర్ నుంచి తీసుకపోతే నల్గొండ జిల్లాకి మహబూబ్నగర్ జిల్లా కూడా తెలంగాణ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మాట్లాడిందే దాని తప్ప దాని తప్ప ఇప్పుడు మళ్ళీ వేరే విధంగా మాట్లాడాలని చూపిస్తే సబ్జెక్ట్ డైవర్ట్ చేసేట్లేదు మీరు సపోర్ట్ చేస్తాను వస్తున్నాం కదా రవిచంద్ర గారు నేను ఏ నేను ఏమీ సొంతంగా పొలిటికల్ స్టేట్మెంట్ ఇవ్వడం లేదు ఆ రోజు జరిగిన చర్చల సారాంశము ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర సమితి సొంత పత్రిక నమస్తే తెలంగాణలో ఏ అంశాలు రాసిందో ఈ సందర్భంగా ఎందుకంటే మీరు చాలా విషయాలు ఇక్క ఇక్కడ నుంచి ముందుకు ఎట్లా వెళ్ళాలి అనే దాని మీద కంటే కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా నిర్ణయాలు తీసుకోలేదు తెలంగాణ ప్రభుత్వం ఏ రకంగా మీరు రిప్రజెంట్ చేయలేదు అనే చాలా విషయాలు మీరు ప్రస్తావించరు మీరు ఎన్ని విషయాలు ప్రస్తావించినా మేము చిన్న ఇష్యూ కూడా అబ్జెక్షన్ చేయలేదు ఎందుకు చేయలేదు అంటే ఒక రాజకీయ పార్టీ తన అభిప్రాయం చెప్పేటప్పుడు ఆ అభిప్రాయాలను గౌరవించాలనేది మా ఆలోచన మేము అంగీకరించవచ్చు మేము వ్యతిరేకించవచ్చు కానీ మీరు ప్రస్తావించిన అన్ని అంశాలను మేము విన్నాము దయచేసి మీరు కూడా నేను మీ సూచనలు తప్పబడతాను నేను కూడా ఆ సూచనల నేపథ్యంలో ఇన్ లైట్ ఆఫ్ దిస్ మీటింగ్ ఈ సమాచారం మిగతా సభ్యులందరి దగ్గర ఉన్నప్పుడు మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి ఇప్పుడు మీ మాటల్లోనే చెప్తున్నారు గోదావరి జలాలను శ్రీశైలం శ్రీశైలం అంటే కృష్ణా బేసిన్ కృష్ణా బేసిన్ అంటే రాయలసీమ ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి దాన్ని అడ్వాంటేజ్గా తీసుకోవాలి ఇప్పుడు ఆయన నాగార్జున సాగర్ బైపాస్ చేస్తుంది ఇప్పుడు నే నే క్లియర్గా ఇవన్నీ మీటింగ్ మినిట్స్ రికార్డ్స్ డైరెక్ట్ గా ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన రికార్డ్స్ అన్ని మీకు పంపిస్తాను అందరు సభ్యులకు పంపిస్తాను నేను ఎవరినొకరినో కార్నర్ చేయడానికి ఎవరొకరినో తప్పు పట్టడానికి చెప్తలేను ఏ నేపథ్యంలో ఏ రకంగా ముందుకు వెళ్ళాలనో మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది విస్పష్టంగా మొట్టమొదటి మీటింగ్లో నేను ఈ సభ్యులందరికీ అధికారికంగా ఈ మీటింగ్లో నేను చెప్పదలుచుకుని దిస్ ఈజ్ మీటింగ్ మినిట్స్ ఆఫ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శక్తి ఈ మొత్తం ఎంటైర్ డాక్యుమెంట్స్ టూ థౌజండ్ సిక్స్టీన్లో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన మీటింగ్ మినిట్స్ అందులో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం మాట్లాడిందో విస్పష్టంగా మీటింగ్ మినిట్స్ రికార్డు ఉంది నేను నేను ఇక్కడ ఇళ్ళకపోయినా రావు గారు అనుకుంటే జల్శక్తి మినిస్టర్ నుంచి డాక్యుమెంట్ అంతా తీసుకోవచ్చు ఏ మెంబర్ అయినా కూడా అడిగితే ఇవ్వాల్సిందే ఇది పబ్లిక్ డాక్యుమెంట్ మేబీ పబ్లిక్ లో కూడా ఉండొచ్చు అయిట్ ఉన్ను వీ టు చెక్ సో దిస్ ఈజ్ పానిమరుణ్ ఆర్జిన్ మూడు వేల టీఎంసీలు సముద్రంలోకి వెళ్తున్నాయి గోదావరి జలాలు వీటిని వినియోగించుకోవాలి ఇరు రాష్ట్రాలు కలిసి అని ఆనాటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ప్రతిపాదన ఇచ్చిండ్రు వేరియస్ తోని ఆ అది ఆ ప్రతిపాదన ముందుకు జరగలేదు ఈ లోపల మనం కట్టుకుంటున్న ప్రాజెక్టుల మీద ఆంధ్రప్రదేశ్ అభ్యంతరాలు పెట్టింది ఆంధ్రప్రదేశ్ కట్టుకుంటున్న దాంట్లో మీద మనం అభ్యంతరాలు పెట్టిన ఒక రకంగా జరిగిపోయింది మళ్ళీ రెండు వేల పంతొమ్మిదికి వచ్చిన తర్వాత ఇరు రాష్ట్ర ముఖ్యమంత్రులు అధికారిక సమావేశాలు ఇవన్నీ కూడా మీటింగ్ మినిట్స్ రికార్డ్స్ కావాలంటే అన్నీ నేను ఇస్తాను జస్ట్ సింపుల్గా పేపర్ కటింగ్ సిస్టమ్ మీకు కొంత సమాచారం ఉంటుంది ఈ సమాచారం తర్వాత అఫీషియల్ డాక్యుమెంట్స్ అన్ని కూడా నేను తీసిస్తాను ఇందులో క్లియర్గా గోదావరి కృష్ణా జలాల సంపూర్ణ వినియోగం నదీ జలాల వివాద పరిష్కారం గోదావరి జలాలు శిక్ష తరలింపు ప్రతిపాదనపై చర్చ రెండు రాష్ట్రాల నీతి అవసరాల పంపిణీపై కేసీఆర్ దృశ్యరూప ప్రదర్శన విద్యుత్ సంస్థల ఇతర విషయాల మీద కూడా వాళ్ళు ఇద్దరు ఏ రకంగా మాట్లాడుకున్నారు స్నేహ గీతక ఎలా ఉంది ఇంత పత్రికలు రకరకాల ఇది అయిపోయిన తర్వాత ప్రెస్ మీట్ జరిగింది ప్రెస్ మీట్ని ఎవరు అడ్రస్ చేసిందంటే ఏదో రాష్ట్రాల సీఎంల సమావేశం వివరాలను వెల్లడిస్తున్న తెలంగాణ మంత్రి రాజేందర్ పక్కన ఏపీ మంత్రి రాజేంద్రనాథ్ రెడ్డి తెలంగాణ మినిస్టర్ ఆనాటి టూ థౌసండ్ నైన్ అంటే అప్పుడు మరి మేబీ మెడికల్ అండ్ హెల్త్ ఉందని నైన్టీన్ ఎస్ సరే టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ నైన్ సిక్స్ టూ థౌజండ్ నైన్టీన్ ఈటల్ రాజేందర్ గారు రాజేంద్రనాథ్ రెడ్డి గారు బుగ్గన్న రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఇద్దరు ప్రెస్ మీట్ పెట్టి మేమిద్దరం సరెండర్ చేసినా నేను సరెండర్ అవ్వను మేడం వాడు సరెండర్ అయ్యాలా లేడు చాయ్ తాగుతారా 148 plus student led startups 11 exited startups 12 cash flow positive startups KL deemed to be university Manav VBIT university absolute discipline absolute education at KLH we help you not only gain knowledge but also experience it KLH deemed to be university Madam hmm Bridging the gap between the textbook and the industry through innovation. KLH deemed to